స్వతంత్ర భారత మార్గదర్శి మహనీయుడైన అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచిన నిరంకుశ పాలకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవీ ఆంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా బాబా సాహెబ్ ప్రవచించిన మార్గాల్లో గత ప్రభుత్వాలు వారి కోసం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జగన్ తుంగలోకి తొక్కారని వాపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆయన విగ్రహానికి పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు మాజీ M L A G V Anjaneyulu, Andhra central coordinator Nishankara Srinivasarao, Vinukonda Janasena party సమన్వయ కొంజేటి నాగశ్రీను పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడుతూ పేదల అభ్యున్నతికి నిరంతరం పాటుపడిన స్ఫూర్తి ప్రదాత బాబాసాహెబ్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమం సందర్భంగా విచ్చేసినటువంటి టీడీపీ జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేదల ఆశా జ్యోతిగా ఈరోజు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించి భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత కమిటీకి చైర్మన్ గా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావుల్లో ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు ప్రపంచ దినోత్సవంగా ఈ రోజు ప్రకటించుకోవడం జరిగింది. విజ్ఞాన ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ఈ రోజు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ రోజు అంబేద్కర్ ఆశయాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం, సమాజంలోనే అంటరానితనం పోవడానికి వారు ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు. వారి కృషి వల్ల ఈ రోజు కనీసం చాలా కుటుంబాలు, పేద కుటుంబాలు, దళితులు, ఎస్టీలు, బీసీల్లో ఈ రోజు అనేక మందికి, లక్షలాది మంది, కోట్లాది మంది దేశంలో ఉద్యోగాలు వచ్చినాయి అన్నా, కొంత ప్రగతిలో నాలుగు అడుగులు ముందుకేసామన్నా దానికి బాటలు వేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రపంచ జ్ఞాన దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చెప్పారు, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ సాధిస్తుందని ఆ మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షులు ఆ రోజు పార్టీ ఆశయాలు చెప్పడం జరిగింది. ఆ ఆశయాలు మేము కొనసాగిస్తామని మనం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలు కూడా పది శాతం రిజర్వేషన్ పెంచి ఇరవై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం చేశారు. అలాగే దళితులకి ఎస్సీ సప్లాన్లో నిధులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని అభివృద్ధి కృషి చేశారు. బీసీ సప్లాను, ముస్లిం మైనార్టీలకి సప్లాను నిధులు ఇచ్చి చంద్రబాబు గారు పేదరికం ఎక్కడుందో ఇక్కడ గతంలో తెలుగుదేశం పాలనలో మరి బ్రహ్మాండంగా వాళ్ళని ఆదుకొని సబ్సిడీ రుణాలు ఇచ్చి విదేశీ విద్య ఇచ్చి ప్రోత్సహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు పేదలకు అందించినటువంటి సేవలు మర్చిపోలేము. Doctor B R.